హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు అండగా అయితే టీడీపీ ప్రభుత్వం నిలుస్తోంది. ముఖ్యంగా ఉద్యోగుల హామీ దిశగా అయితే పయనం అయితే సాగుతోందండి. టీడీపీ జనసేన కూటమి ప్రభుత్వం అయితే మొత్తానికి ఐఆర్తో ఉద్యోగులకైతే మంచి రోజులు అయితే రానున్నాయి. పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మొత్తానికైతే ప్రభుత్వ ఉద్యోగులకి భరోసాగా కూటమి ప్రభుత్వం అయితే నిలుస్తోందండి. అండగా అయితే ఉద్యోగుల హామీ దిశగానే పయనం అయితే మొదలైపోయింది. టీడీపీ అధినేత చంద్రబాబు నాలుగోసారి సీఎంగా అయితే అధికారాలు చేపట్టబోతున్నారు. ఇక పాలనపై సుదీర్ఘ అనుభవం ఉన్న ఆయనకు ఇప్పుడు పెను సవాళ్లు ఎదుర్కొన్నారండి, ఎదురవుతున్నాయి. గత ప్రభుత్వం విభజన హామీలు తెచ్చుకోవడంతో ఘోరంగా ఫెయిల్యూర్ అయ్యారని ముద్ర వేసుకున్నారు. మరి ముఖ్యంగా ఏపీ డెవలప్మెంట్ విషయంలో జగన్ ప్రభుత్వం ఏమాత్రం ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేకపోయింది. మొత్తానికైతే దీంతో ఆయనకి ప్రజలు ఇంటికి పంపేశారు. ఇప్పుడు ఆ హామీలన్నీ నెరవేర్చాల్సిన బాధ్యత చంద్రబాబుపై అయితే ఉంది. ఇక రాష్ట్ర విభజన సమయంలో ఏపీ ప్రత్యేక హోదా, విశాఖ స్టీల్ ప్లాంటు, పోలవరం, వెనుకబడ్డ ప్రాంతాలకు ప్యాకేజీ వంటి హామీలు అయితే ఇచ్చారు. గత ఐదు సంవత్సరాలుగా జరిగిన పరిణామాలతో ఉద్యోగ ఉపాధ్యాయులు వైసీపీకి ప్రత్యర్థులుగా అయితే మారారు. మొత్తానికి గత ప్రభుత్వాలు కల్పించిన రాయితీలు, ఇతరత్ర వసతులను సైతం వైసీపీ సర్కార్ మొత్తానికైతే నిలిపివేసింది. ఇక వారం రోజుల్లోనే రద్దు చేస్తామన్న సిపిఎస్ను అలానే వదిలేసింది. ఉపాధ్యాయులను వైన్ షాపుల వద్ద బాధ్యతలు అప్పగించింది. పాఠశాలను విలీనం చేసింది. ఇక ఉపాధ్యాయులను సర్దుబాటు చేశారు. జా జీతాలు సక్రమంగా చెల్లించలేదు. ఇన్ని పరిణామాల క్రమంలో ఉద్యోగ ఉపాధ్యాయులు ప్రభుత్వం తీవ్ర ఆగ్రహంతో రగిలిపోయారు. ఇక ఓటు ద్వారా బుద్ధి చెప్పాలని భావించారండి. అందుకే గతంలో ఎన్నడూ లేని విధంగా పోస్టల్ బ్యాలెట్ల ఓట్ల ద్వారా తమ సత్తా ఏంటో చాటారు ప్రభుత్వ ఉద్యోగులు. ఇక మొత్తానికైతే ఈ విధంగా పోస్టల్ బ్యాలెట్లో ఉద్యోగుల ఓట్ల కీలకంగా మారి టీడీపీ అధికారంలోకి రావటం జరిగింది. ఎన్నికల పోలింగ్ సమయంలో కూడా ఉద్యోగులు వ్యవహరించిన తీరు చూస్తే వైసీపీపై వారికి ఉన్నటువంటి వ్యతిరేకత కన్నా కూడా సీఎం జగన్పై పగ ఎక్కువగా ఉందని అయితే కనిపించిందండి. అదేవిధంగా తమకు వేతనాలను ఒకటవ తేదీకి ఇవ్వకపోవడం, పీఆర్సీని తగ్గించడం, సిపిఎస్ను రద్దు చేయకుండా నాంచి వ్యవహరించడం, తాము దాచుకున్న నిధులపై తమకు రుణాలు రాకుండా అడ్డుకోవడం వంటివి ఉపాధ్యాయులకి కోపాన్ని, ఉద్యోగులకి కోపాన్ని అయితే ఎక్కువగా పెంచింది, తెప్పించాయి. ఇక ఇలాంటి పరిణామాలన్నింటినీ లెక్కలోకి తీసుకున్న టీడీపీ అధినేత చంద్రబాబు గారు అయితే మొత్తానికైతే ఈ హామీలకు సంబంధించి ఉద్యోగుల పైన వరాల జల్లునైతే కురిపించారండి. మొత్తానికి ఈ సిపిఎస్ రద్దు, ఓపీఎస్ అమలు బాధ్యతనైతే తీసుకున్నారు. అదేవిధంగా జూన్ పన్నెండున ప్రమాణ స్వీకారం తర్వాత తన మేనిఫెస్టోలో పథకాలను వరుసగా అమలు చేస్తానని హామీ ఇచ్చారు. అలానే గెలుపు ఈ కారణమైనటువంటి ఉద్యోగులకి ఎన్నటికీ మర్చిపోలేను వారని చెప్పి, అదేవిధంగా ప్రభుత్వ పరిపాలన అసాధ్యమని అన్నారు. ఇక ప్రభుత్వ ఉద్యోగులు ప్రభుత్వంలో భాగమని, వాళ్ళని అవహేళన అన్యాయంగా చూడడం మంచిది కాదని, ప్రచారంలో భాగంగా ప్రభుత్వం ఏర్పాటు అయిన వెంటనే ఐఆర్ ఇచ్చి తర్వాత పిఆర్సీ ఇస్తామని అయితే అన్నారండి చంద్రబాబు గారు. అలానే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా ఎగ్జిట్ పోల్స్ అనంతరం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ప్రభుత్వ ఉద్యోగి కొడుకుగా ఉద్యోగుల కష్ట సుఖాలని తెలుసుకొని మొత్తానికైతే అమ్మగారికి అంటే ఈ రోజు కూడా మా అమ్మగారికి పెన్షన్ అనేది వస్తుందని, మీ యొక్క పదవి విరమణ అనేది మిమ్మల్ని భయభ్రాంతులకు గురి చేయకుండా హ్యాపీగా ఉండేలా చేసే బాధ్యత నాదని పవన్ కళ్యాణ్ కూడా భరోసా అయితే ఇచ్చారు. మొత్తానికి సిపిఎస్, ఓపీఎస్ అమలు బాధ్యత కూడా పవన్ కళ్యాణ్ తీసుకున్నారండి. దానికి సంబంధించి సాధ్యాసాధ్యాలన్నీ కూడా పరిశీలించి ఒక నిర్ణయం అయితే తీసుకొని ఓపీఎస్ అమలు దిశగా పయనం అయితే ఉంటుందని చెప్పారు. ముఖ్యంగా బకాయిలకు సంబంధించి కూడా ప్రమాణ స్వీకారం చేసిన వెను వెంటనే ఆ ఉద్యోగులకి సంబంధించి ఎంత బకాయిలు ఉన్నాయో అవన్నీ కూడా ఫైల్స్ అన్నీ కూడా సిద్ధం చేయమని ఆర్థిక శాఖకు ఆదేశాలు కూడా జారీ చేశారు. సిఎస్ గారు అయితే నీరబ్ కుమార్ గారు అయితే ఇప్పటికే అధికారులకి ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. ఆ ఫైల్స్ అన్నీ కూడా సిద్ధమైన వెంటనే అందరూ కూడా పరిశీలించి ఒకసారి సిఎస్ గారు కానీ అందరూ కూడా పరిశీలించి చంద్రబాబు దగ్గరకు తీసుకుని వెళ్తే అవి ఏ విధంగా విడుదల చేయాలని చెప్పి ఒక ప్రణాళిక ప్రకారం అయితే బకాయిలు కూడా విడుదలవుతాయండి. మొత్తానికి ఉద్యోగులకి మంచి రోజులైతే వచ్చాయని చెప్పుకోవాలి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.